Hi friends, welcome to our channel Telugu Muchata. May పదమూడున సామాన్య ప్రజల నుంచి సినీ సెలబ్రిటీల వరకు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పౌర విధిని నిర్వర్తించడంలో మేము ముందుంటామని మరోసారి చాటి చెప్పింది సినీ ఇండస్ట్రీ. ఉదయం నుంచే పోలింగ్ స్టేషన్లకు చేరుకొని పలువురు సినీ ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సోమవారం తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో హైదరాబాద్ మొదలుకొని రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఓటు ఉంటే అక్కడికి వెళ్లి బాధ్యతను విడిచిపెట్టకుండా ఓటు వేశారు సినీ ప్రముఖులు. సామాజిక మాధ్యమాలలో ఓటు ఎంత విలువైందో చెబుతూ ప్రజాస్వామ్యం కల్పించిన హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఓటర్లలో చైతన్యం నింపే ప్రయత్నం చేశారు. అయితే సినీ ప్రముఖులు ఎక్కువగా నివసించే జూబ్లీ హిల్స్ లోని పలు పోలింగ్ స్టేషన్ల దగ్గర తారల సందడి కనిపించింది. సినీ ప్రముఖులు తమ కుటుంబంతో కలిసి వచ్చి ఓటును వేశారు. రాజమౌళి దంపతులు నమ్రతతో కలిసి సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీతో కలిసి జూనియర్ ఎన్టీఆర్, ఆది సాయి కుమార్, నాగ చైతన్య, అల్లు అర్జున్ భార్య అన్నా లజీనావాతో కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మెహబూబ్ దిల్సే, మంచు లక్ష్మి భార్యతో కలిసి నాని, ఇలా పలు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.